Hi guys, నేను మీ టారాని, మీ టారోట్ రీడర్ని. ఈరోజు రీడింగ్ దేనికి సంబంధించిందంటే మీ పర్సన్ ఒక కరెంట్ ఫీలింగ్స్ ఏమిటి, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకండి ఈ రీడింగ్. సో ఇక్కడైతే 2 కార్డ్స్ ఉన్నాయి. అందులో ఒక కార్డ్ అయితే మీకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ కార్డ్ ఏమో the justice card, second card ఏమో the hang man card. నేను పైన 1 2 అని కూడా పెడతాను, దాన్ని బట్టి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఛానల్ని. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. ఇంకా అయితే మనం పైల్ 1 రీడింగ్కి వెళ్ళిపోదాం. ఎవరైతే పైల్ 1 లేదా జస్టిస్ కార్డ్ తీసుకున్నారో వాళ్ళదండి ఈ రీడింగ్. సో ఈ రీడింగ్ దేనికి సంబంధించిందంటే మీ పర్సన్ ఒక కరెంట్ ఫీలింగ్స్, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకండి ఈ రీడింగ్. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటంటే వాళ్ళు చాలా బ్యాలెన్స్గా ఉండాలనుకుంటున్నారండి. చాలా స్టేబుల్గా బ్యాలెన్స్గా ఉండాలనుకుంటున్నారు. వాళ్ళు మీ గురించి అసలు ఏం ఆలోచించాలనుకోవట్లేదు, అసలు ఏం ఫీల్ అవ్వాలనుకోవట్లేదు. దాని నుంచి ఎలాగైనా డైవర్ట్ చేసుకోవడానికి వాళ్ళ వర్క్ మీద కానీ వాళ్ళ లైఫ్ మీద కానీ ఫోకస్ చేస్తున్నారండి. కానీ వాళ్ళు ఎంత ఫోకస్ చేసినా ఎక్కడో ఒక్కడ మీరు గుర్తొస్తున్నారండి. ఎక్కడో ఒక్కడ ఆ ఫీలింగ్స్, మీ మీద ఉన్న ఫీలింగ్స్, మీ మీద ఉన్న ప్రేమ, అవన్నీ ఎక్కడో ఒక్కడ మెమొరీస్ అవన్నీ ఒకసారి ఫ్లాష్ అవుతున్నాయి వాళ్ళకి. అవి ఫ్లాష్ అయిన ప్రతిసారి వాళ్ళు మళ్ళీ డల్ అయిపోతున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ మళ్ళీ వాటిని డైవర్ట్ చేసుకుందామని మళ్ళీ ట్రై చేస్తున్నారండి. వాళ్ళైతే సర్ప్రైజ్గా మీకు మెసేజ్ కానీ లేదా కాంటాక్ట్ చేయడం కానీ జరుగుతుందండి. మీరు అసలు ఊహించే విధంగా జరుగుతుంది. ఇదండి మీ పర్సన్ ఒక కరెంట్ ఫీలింగ్స్. సో ఈ రీడింగ్ మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you watching pile 1. ఎవరైతే పైల్ 2 లేదా the hang man తీసుకున్నారో వాళ్ళదండి ఈ రీడింగ్. సో ఈ రీడింగ్ దేనికి సంబంధించిందంటే మీ పర్సన్ ఒక కరెంట్ ఫీలింగ్స్ చెప్తుందండి. ఇది ఎవరికి రీడింగ్ అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకండి ఈ రీడింగ్. సో మీ పర్సన్ ఒక కరెంట్ ఫీలింగ్స్ ఏమిటంటే వాళ్ళు అసలు ఏం ఫీల్ అవుతున్నారో వాళ్ళకే తెలియట్లేదండి. వాళ్ళు ఒక డైలమాలో ఉన్నారు, అలాగే స్టక్ అయిపోయి ఉన్నారు. సో ఎంత ఆలోచించినా వాళ్ళకి అర్థం అవ్వట్లేదు వాళ్ళ ఫీలింగ్ మీ మీద ఏముందో. కాబట్టి వాళ్ళైతే ఇంకా రెస్ట్ తీసుకుందామని డిసైడ్ అయ్యారండి. రెస్ట్ అయితే తీసుకుంటున్నారు, కాస్త మైండ్ నుంచి బ్రేక్ తీసుకుంటున్నారు. కానీ మీకు తనకి మంచి కనెక్షన్ ఉండేదండి పాస్ట్లో, చాలా మంచి కనెక్షన్. అంత మంచి కనెక్షన్ ఇప్పుడు ఎందుకు ఇలా అయ్యింది అన్న ఫీలింగ్లో వాళ్ళు చాలా ఉన్నారండి. అలాగే వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారంటే డెడ్ ఎండ్ ఫీలింగ్లో ఉన్నారండి. ఇంకా ఫీల్ అవ్వడానికి ఏం లేదు, అంతే అయిపోయింది, ఓవర్ అన్న ఫీలింగ్లోనే ఉన్నారండి. సో ఇది మీకు రెసనేట్ అయితే ఇది మీ రీడింగ్ అండి, లేకపోతే లేదు. Thank you for watching pile 2.
Thank you for watching the video. ఈ వీడియో మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఛానల్ని. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్యామిలీకి అలాగే ఫ్రెండ్స్కి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. Bye guys.